హాయ్ అండి, నేనండి మీ న్యూస్ ప్రజెంటర్ కళ్యాణి అండి. మా తోటలో నేను ఇరవై రకాల రోజ్ ప్లాంట్స్ పెట్టానండి. అందులో పదహారు పదిహేడు వరకు బాగా పూసాయండి. మీకు చూపిద్దామని నేను వీడియో తీస్తున్నాను. ఇది చూడండి, ఆరెంజ్ కలర్ అనమాట. చాలా బాగుంటుంది. ఎంత ముద్దొస్తుందంటే పువ్వు, మంచి అరోమా కూడా వస్తుందన్నమాట. ఇక పూలల్లో మనకి రాణి అంటే ఎవరైనా సరే అండి, తడుముకోకుండా గులాబీ పువ్వు, రోజ్ రోజ్ ఫ్లవర్ అని చెప్తాం కదా, అవునా కదా? ఏమంటారు? చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది కదా ఆరెంజ్ కలరు. ఇంకా నేనేమేమి వేసుకున్నానంటే పన్నీర్ రోజ్ వేసానండి. ఇది పన్నీర్ రోజ్ అనమాట. పన్నీర్ రోజ్ అండి అసలు ఇక్కడికి రాగానే ఎంత మంచి సువాసన వస్తుందంటే అసలు ఇది చెప్పలేమండి, అంత మత్తుగా ఉంటుందన్నమాట. ఫ్రెష్ బ్రీత్ ఉంటుంది. ఇది గుత్తికి ముప్పై నుంచి నలభై పూలు పూస్తుందండి. కథ ఎక్కువ రోజులు చెట్టుకు ఉండదండి. దేవుడికైతే రోజు పెట్టుకోవచ్చు. వీటితోనే మనకి పన్నీరు, అత్తరు అవి తయారు చేస్తారండి ఈ పూలతోనే. కొమ్మతో అయితే ఇది డెఫినెట్గా బతుకుతుందండి, ఒక వృక్షంలాగా అవుతుందన్నమాట, అందులో డౌటే లేదు. కంపల్సరీ పెట్టుకోండి. ఇది వచ్చేసి ట్రీ రోజ్ అండి. దీన్ని మీరు చూసారా, ఈ ఫ్లవర్ చూడండి ఎలా ఉందో, రెడ్ అండి, డార్క్ రెడ్కి పింక్, లైట్ బేబీ పింక్ మధ్య మధ్యలో అక్కడక్కడ ఉంటుందన్నమాట. ఇది కూడా బాగా గుత్తులు గుత్తులు పూస్తుంది. ట్రీ రోజ్ అని చెప్పాను కదా, ఈ కింద అనమాట ఒక మూరెడు కొమ్మకి పైన ఒక నాలుగైదు రకాల గులాబీలు స్టెమ్లు కడతారనమాట. ఇది వచ్చేసరికి మనకి ఫస్ట్ ఏమో ఎల్లో కలర్లో పూస్తుందండి, తర్వాత లైట్ ఆరెంజ్ అవుతుంది, తరువాత డార్క్ ఆరెంజ్ అవుతుందండి. ఫిఫ్టీన్ డేస్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసేసి వైట్ కలర్ అండి. వైట్ మనం దేనికి చెప్పుకుంటాం? ప్రశాంతతకి, స్వచ్ఛంగా ఉన్నదానికి వైట్ని పోలుస్తూ ఉంటాం కదా. ఇదైతే ఎప్పుడు పూస్తూనే ఉంటుందండి వైట్ కలర్ది. ఇది వచ్చేసి బర్మా రోజ్ అండి. బర్మా రోజ్ అయితే అండి అసలు ఎలా పూస్తుందంటే మీకు గుత్తులు గుత్తులు పూస్తుందండి. కుండీలో అయినా సరే ఎక్కడైనా సరే అండి, గులాబీ చెట్లకి మనం రెగ్యులర్గా ఎరువులు వేసుకుంటే అసలు ఎప్పుడు పూస్తూనే ఉంటుందన్నమాట. ఎప్పుడు అంటే మూడు వందల అరవై రోజులు పూస్తూనే ఉంటుంది. నాకు సమ్మర్లో కూడా పూస్తుందన్నమాట. ఇది చూసారా, ఇది ఆరెంజ్ కలర్ అండి. మనకి కొంచెం ఇట్లా రెడ్గా అనిపిస్తుంది కానీ బట్ డార్క్ ఆరెంజ్ ఫ్లవర్ అనమాట. ఇది చాలా బాగుంటుందండి.
The yellow, ఎల్లోలో మినీ అనమాట. బటన్ రోజు, బటన్ రోజ్ కాదండి ఇది. జస్ట్ మనకి టూ ఇంచెస్ మొత్తం చుట్టూ టూ ఇంచెస్ ఇంత చిన్న పెద్ద మల్లి ఉంటుంది చూసారా, గుండు మల్లి అంత ఉంటుందండి. చాలా గుత్తులు గుత్తులు పూస్తుందనమాట. ఈ వర్షానికి గడ్డి బాగా పెరిగిపోయిందండి, అందుకని అట్లా వచ్చేసిందనమాట. ఇంకా ఈ మొక్క గురించి చెప్తాను వినండి. ఇది లోటస్ రోజ్ అండి. మీకు పూలు పెడతాను చూడండి, ఎంత బాగుంటాయి అంటే మనకి ఫ్లవర్ లోటస్ లానే ఉంటుందండి. అసలు చూడండి, ఇది నేనేం కలర్ చేంజ్ చేయలేదు, ఏం లేదు. ఫ్లవర్ చూసారా ఎంత అందంగా ఉందో. ఇది రేర్ అండి, రేర్ ఫ్లవరు. అంటే ఇప్పుడైతే పూసలేదు, పూసి రాలిపోయాయి నేను తోటకొచ్చేసరికి. చూడండి మొగ్గలు చూడండి ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, చిన్న పూలు. నేనైతే యాక్చువల్గా అన్ని పూలండి లాంగ్ లాస్టింగ్ ఉన్నాయే పెట్టుకుంటానండి నేను. అంటే ఎక్కువ రోజులు పది నుంచి పదిహేను రోజులు చెట్టుకుండేయే పెట్టుకుంటాను, ఇంక వేరే అయితే పెట్టుకోను అనమాట. ఎప్పుడైనా సరే ఈ పువ్వులన్నీ వడిలిపోయాక చక్కగా అంతవరకు స్టెమ్ కట్ చేస్తే మీకు మళ్ళా కింద నుంచి చిగురు వస్తూనే ఉంటుంది. మీకు ఎప్పుడు పూలు ఉంటూనే ఉంటాయి అన్నమాట. ఇలాంటి గనక మీరు కొనుక్కుంటే దేవుడు పూజ చేసుకోవడానికి రోజు పూలు వందల పూలు దొరుకుతాయండి, అందులో డౌటే లేదు. అందులోని ఇది ఇంకొక కలర్ అనమాట, డార్క్ రెడ్ కలర్లో ఉంటుంది. ఇదేమో క్రీపర్ రోజ్ అండి, పింక్ కలర్ క్రీపర్ రోజ్. ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా, ఈ స్టెమ్ అంత పెట్టానండి నేను, కొమ్మ పెట్టానండి. నిజంగా కొమ్మలతో డెఫినెట్గా వస్తాయండి, చాలా బాగా వస్తాయి. ఏ గులాబీ మొక్క అయినా సరే స్టెమ్స్ పెడితే ఇప్పుడైతే మంచి సీజన్ అండి. ఇసకేసి ఆ కొమ్మ పెట్టి మీరు వానలో పెట్టండి, రూట్స్ రాకపోతే అప్పుడు అడగండి, అంత బాగా వస్తుంది. జస్ట్ ఇసుకే, ఇంకా మీరేమీ వేయక్కర్లేదు అనమాట. ఇంక ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ అండి. దీనికి ఇప్పుడు ముళ్ళు లేకుండా వస్తున్నాయండి. ఈ చెట్టుకి ముళ్ళు ఉండవండి, చాలా బాగుంటుందన్నమాట ఎల్లో కలరు. ఇది ఫ్రెండ్షిప్కి మనం ఎల్లో రోజెస్ ఇచ్చుకుంటూ ఉంటాం కదా, గుర్తొస్తుందా మీకు? దీనికి ముళ్ళు ఉండవన్నమాట. ఇట్లాంటివి తీసుకోండి మీరు డెఫినెట్గా. ఇంక ఇది చూసారా, ఇది వంకాయ కలర్ అండి, పర్పుల్ కలరు. బా, ఇదైతే ఎంత బాగుంటుందోనండి అసలు. ఆ మధ్యలో అలా చాలా అందంగా ఉంటుందన్నమాట. హనీ బీస్ బాగా అట్రాక్ట్ చేస్తుంది. ఈ మొక్క అయితే నాకైతే ఒక మ్యాజిక్ లానే అనిపిస్తుందండి. ఇదైతే గుత్తులు గుత్తులు పూస్తుంది, చాలా బాగుంటుందన్నమాట. అది స్మెల్ కూడా వస్తుందండి, లైట్గా వస్తుంది. పన్నీర్ రోజ్ అంత రాదు కానీ చాలా లైట్గా వస్తుందండి. ఫస్ట్ డార్క్ కలర్లో వస్తుంది, తర్వాత కొంచెం లైట్ కలర్ వస్తుందన్నమాట. అసలు ఎంత అందంగా ఉందో కదా ఈ కలరు కూడా, గుత్తులు గుత్తులు పూస్తుందండి. ఇంకా ఈ కలర్ చూడండి మీరు, అసలు ఇది మెస్మరైజింగ్గా ఉంటుందండి ఈ కలరు. అదేంటో కానీ ఇంకా అది ఈ మొగ్గగా విచ్చుకున్నప్పుడైతే చాలా బాగుంటుందండి. పీచ్ అండ్ క్రీమ్ కలర్లో అసలు చాలా అందంగా ఉంటుందన్నమాట. ఇది కూడా లాంగ్ లాస్టింగ్ అండి, పది రోజుల దాకా ఉంటుందన్నమాట. ఇంకా మీకు ఇది చూడండి, ఇదైతే నిజంగా ఒక అద్భుతమైన మొక్క అండి. దీనికైతే అస్సలు ముళ్ళుండవు. దీన్ని ఆర్కిడ్ రోజ్ అంటారండి. ఇప్పుడు అన్ని నర్సరీల్లో దొరకట్లేదు ఇది, అక్కడక్కడ కొంచెం పెద్ద నర్సరీల్లో దొరుకుతుందండి. ఈ మొక్క దొరికితే కనుక మీరు కంపల్సరీ తెచ్చి పెట్టుకోండి. ఇది కూడా స్టెమ్ ద్వారా ప్రాపగేట్ అవుతుంది. అసలు చూడండి ఎన్ని పూలు పూసాయంటే, వర్షానికి ఇలా వడిలి ఇట్లా పండి కానీ గుత్తులు గుత్తులండి అసలు. అసలు ముళ్ళుండవు దీనికి, చిన్నపిల్లలు పట్టుకున్నా కూడా భయం ఉండదు మనకి, ఏముండదు అనమాట. అసలు చూడండి ఎన్ని మొగ్గలు ఆర్కిడ్స్కి వస్తాయి కదా, ఇలా స్టెమ్ వచ్చి ఆర్కిడ్ ఫ్లవర్స్ వస్తాయి కదా, అలా వస్తుంది అనమాట ఇది అంతా. అసలు మీకు వందల వందల పూలు పూస్తాయండి. ఇది చాలా బాగుంటుందన్నమాట. ఎంత అందంగా ఉంటుందంటే అంత అందంగా ఉంటుంది. మీకు నేను ఒకరోజు వీడియో చేసి పెడతానండి. నేను వీటికి ఏమి మందు స్ప్రే చేయాలి, గులాబీ మొక్కలకి వచ్చినంత రోగాలు దేనికి రావండి. మందార చెట్టు ఒకటి, గులాబీ చెట్లు ఒకటి అలా మాడిపోతూ ఉంటాయి అన్నమాట ఆకులు అవన్నీ కూడా. చూడండి ఎంత అందంగా ఉందో కదా, చాలా బాగుంటుందన్నమాట.
ఇది చూసారా, ఆరెంజ్ కలర్ క్రీపర్ రోజ్ అనమాట. మనకి ఆరెంజ్ కలర్ని ఆత్మవిశ్వా ఆత్మవిశ్వాసానికి ప్రతీకగా కూడా చెప్తారు కదా. ఎంత హ్యాపీగా ఉందంటే దీన్ని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంటుందండి నాకు ఈ రోజ్ పూలు చూస్తుంటే మటుకు. ఈ రోజా పూలు ఒక్కొక్కటి ఒక్కొక్క భావం చెప్తున్నట్టు అనిపిస్తూ ఉంటుందన్నమాట నాకు. మీకు ఎలా ఉన్నాయండి మా రోజా చెట్లన్నీ బాగున్నాయా? అయితే మీకు కూడా ఇవన్నీ పెట్టుకోవాలని ఉందా? కామెంట్స్లో మీ ఫేవరెట్ రోజ్ ఏదో నాకు చెప్పండి, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.